ప్రేక్షకులకు నమస్కారం అండి. మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను మీ ఉప్పల్ రాజుని. మనము మిర్చి గురించి చెప్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు వాతావరణం అనేది చాలా కూల్గా ఉంది. వెదర్ అనేది మొత్తం కూడా మంచు వస్తుంది. దానివల్ల మనం ఏ మందులు వాడినా కానీ మనకు నల్లి అనేది కంట్రోల్ కావట్లేదు. దాంతోపాటు తెగుళ్ళు కూడా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకు మొత్తం కూడా మంచి ఇట్లా మొత్తం ఉన్నటువంటి ఇట్లా ముడుచుకొని ఇగురు మొత్తం కూడా ముడుచుకొని పోతుంది. నేను తోటకాడికి పోయి మీకు చూపిద్దాం అనుకుంటున్నా కానీ కొంచెం బిజీ షెడ్యూల్ అయింది నాకు. దానివల్ల మీకు చూపించలేకపోతున్నా. కానీ నేను వాడినటువంటి మందులు అనేది మీకు తెలియజేస్తాను. మనం ఎప్పుడైనా సరే మనది ఒకటే శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్ ధ్యేయం ఏంటంటే తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి సంపాదించాలన్నదే మన యొక్క ముఖ్య లక్ష్యము. కాబట్టి ఇప్పుడు మనం వాడినటువంటి మందులను మీకు తెలియజేస్తున్నా. ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి దోమ పోవాలనుకుంటే మనకు ప్రజెంట్ బాగా దోమ ఉన్నది. దాన్ని పోవడానికి మనకు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అనేది వాడుకోండి. ఇది ఎకరానికి కూడా హాఫ్ లీటర్ వాడుకోవాలి. దాంతో పాటుగా అబాసిన్ అనేది హండ్రెడ్ ఎంఎల్ వాడుకోవాలి. ఇది వాడుకున్నట్టయితే మనకు నల్లి అనేది పోతుంది. ఇది ఏంటంటే బార్ స్పెక్ట్రంగా పనిచేస్తుంది. ఇది మనం అబాసిన్ కొట్టినప్పుడు ఏమైందంటే మొక్కకు ఆకు మీద పడ్డప్పుడు పైనుంచి కిందికి వరకు కూడా అది వెళ్ళిపోతుంది అన్నమాట. మొత్తం లోపలికి వెళ్ళిపోయి మనం రసం పీల్చుకున్నప్పుడు నల్లి అనేది ఆటోమేటిక్గా దాని నాడి వ్యవస్థ మీద పనిచేసి ఆ నల్లి అనేది చనిపోతుంది. ఇదేమో దోమకు పనిచేస్తుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనం కొంతవరకు నివారించుకోవచ్చు నల్లిని. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని గమనించుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ దీనికి ఏంటంటే మనకు తక్కువ రేట్ అవుతుంది. ఎందుకంటే ఇంత ముందుకు మనం ఆల్రెడీ కూడా పెద్ద పెద్ద రేట్ల మందులన్నీ వాడాము. ఎక్స్పోనస్, గ్రాసియా, అనాబి ఇవన్నీ కూడా వాడుకున్నాము. జంపు, రోగరు ఇవన్నీ కూడా మీకు ఇంతకుముందు తెలియజేశాను. నల్లులకు ఏమేమి వాడుకోవాలి ఏంటి అనే విషయాన్ని కూడా ప్రతి వీడియో కూడా మనను ప్రతి రైతు కూడా మనం చాలా వరకు కూడా ఫాలో అవుతున్నారు. మనం పెట్టి అతి తక్కువ కాలంలోనే మానిటైజేషన్ కూడా అయిపోయింది. ప్రతి రైతుకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన తక్కువ టైంలోనే ఎక్కువ వ్యూస్ వచ్చాయి, నెక్స్ట్ ఎక్కువ సబ్స్క్రైబ్ అయ్యారు, మంచి మానిటైజేషన్ అయింది. కాబట్టి ప్రతి రైతుకు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇంకా మీకు ఎన్నో మంచి మంచి విషయాలు తెలియజేస్తాను నెక్స్ట్ వచ్చే ప్రతి వీడియోలో కూడా, నెక్స్ట్ సీజన్లో కూడా. ఇప్పుడు మొత్తాన్ని కూడా మనకి ఏంటంటే తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి రావాలనేదే మన ముఖ్య లక్ష్యం. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ రేటు పెట్టి కొట్టాలన్న మందులకు ప్రజెంట్ మార్కెట్లో మిర్చికి రేట్ అనేది చాలా తక్కువగా ఉంది. మన తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ అంతటా కూడా చూసినట్టయితే మన ఎర్ర బంగారం అయినటువంటి మన మిర్చికి ఇప్పుడు ప్రజెంట్ పద్నాలుగు నుంచి పదహారు వేల మధ్యనే రేటు ఉన్నది. కాబట్టి మీరు ఎవరు కూడా అధైర్యపడవద్దు, ఎక్కువ ధర పెట్టి మందులు కొట్టుకోవద్దు. తక్కువ ధరతోని మంచిగా నేను చెప్పింది ఫాలో కాండి, మీకు మంచి దిగుబడి వస్తుంది. ఈ సెకండ్ కాప్లో కూడా మీకు ఎకరానికి మినిమం పది నుంచి ఇరవై క్వింటాల్ అనేది ఈజీగా వస్తుంది. మనం ఇప్పుడు చూసినట్టయితే ఇంతకుముందు కూడా మనం ఆంధ్ర పోయి వచ్చాము ఆల్రెడీ. మళ్ళీ కూడా ఆఫర్ పిలుస్తున్నారు కానీ నాకే టైం కుదురుతలేదు. మీకు ఏది ఉన్నా కానీ మీకు అన్ని విషయాలు తెలియజేస్తాను కంపల్సరీ కూడా. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అబాసిన్ ఈ రెండు వాడుకోండి. ఇదేమో దోమకు పనిచేస్తుంది, ఇదేమో నల్లికి పనిచేస్తుంది, బెటర్గా ఉంటుంది. నెక్స్ట్ కాంబినేషన్ ఏంటంటే మనకు కీఫన్, పిఐ కంపెనీ కీఫన్. ఈ కీఫన్ అనేది నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఇది మనకు నల్లికి దోమ నల్లికి మంచిగా పనిచేస్తుంది. దాంతోపాటు ఏంటంటే మన కాయతొలుచు పురుగు ఉంటుంది కదా, దానికి కూడా పనిచేస్తుంది అన్నమాట. రేటు కూడా తక్కువ ఉంటుంది. దీంట్లో మనకు దోమ పోవాలంటే సింజెంటా వారి అట్టారా ఇది వాడుకున్నట్టయితే, ఈ కాంబినేషన్లో వాడుకున్నట్టయితే మనకు మంచిగా ఉంటుంది. కాబట్టి రైతులు ఇది గమనించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొంతమంది రైతులు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని చూసి, ఇప్పుడు వాతావరణం చూసినట్టయితే మన ఈ జనవరిలో మినిమం ఇప్పుడు నైన్ నైన్ థర్టీ వరకు కూడా మన తెలంగాణ ఏరియాలో, ఆంధ్ర ఏరియాలో చూసినట్టయితే మొత్తం కూడా మంచు ఉంటుంది. దానికి కొంతమంది రైతులు మందులు కొట్టుకోకుండా కూడా వదిలేశారు. అటువంటి రైతుల కోసం ఏం చెప్తున్నా అంటే ఫస్ట్ యూరియా చల్లుకోండి. మీరు ఏంటంటే వదిలేసారు మీరు అసలు అది పోయిందని వదిలేశారు. దాన్ని కూడా వదిలేసిన తోటను కూడా మీకు అట్లీస్ట్ ఒక ఎకరానికి minimum five to ten quintals అనేది పక్కా వెళ్తుంది. మీరు వదిలేసిన అనుకున్న తోటను కూడా నీళ్లు కట్టి మంచిగా యూరియా చల్లుకోండి. యూరియా చల్లుకొని దానికి ఏం చేయండి అంటే మీరు మోనో కొట్టుకోండి. మోనో కొట్టుకున్నట్టయితే మనకు మాడిన చెట్టు సైతము ఇగురిస్తుంది, మంచిగా ఉంటది. నెక్స్ట్ ఏంటంటే మనకు పండా గిట్ల ఏమి రాకుండా, తెగులు రాకుండా ఉండడానికి సాఫ్ను వాడండి. ఎకరానికి హాఫ్ లీటర్ మోనో, మనకు సాఫ్ పావు కేజీ వాడుకోండి. ఇది వాడుకున్నట్టయితే మీ తోట ఎగురు వస్తుంది, మంచిగా కాపు రావడం కోసం మళ్ళీ మంచి మంచి మందులు నేను చెప్తాను. కాబట్టి ప్రతి రైతులు కూడా ఇది గమనించుకోవాలి. మన శ్రీగాయత్రి farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి రైతు సోదరులకు కూడా నా యొక్క